హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే విజయవాడ అయితే వెళ్తున్నాము. పిల్లలు, నేను, అల్లుడు గారు మొక్కండి తీసుకుని వెళ్తున్నారు. అందుకనేసి మేమైతే తెల్లవారుజాము నాలుగు గంటలకు లేస్తాం వెళ్దామనేసి. కానీ కారు కొంచెం లేట్ అట, అందుకనేసి ఆరు అయిపోయింది ఇక్కడ కొత్తలోకి. ఇంకా దారిలో అయితే ఇంకా అలా చూ ఉదయాన్నే చాలా బాగుంది వ్యూ అనేసి తీసాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చాలా చాలా మంచి ప్లేసెస్ అయితే మీకు చూపిస్తాను. లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంది, వీడియో లాస్ట్ వరకు చూడండి. అప్పుడు మీకు ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? ఇది రావులపాలెం బ్రిడ్జి అండి. చూడండి గోదావరి చూసారా ఎంత బాగుందో, సూపర్ కదండి. చాలా కార్లు అయితే గోదావరి దాటలేదు, ఏడో క్లాసు దాటలేదు, బ్రిడ్జి దాటేసాం. ఇంకా చూసారా కదా ఫ్రెండ్స్, మళ్ళీ మనమైతే ఆ జంక్షన్కి వచ్చేసాం. తణుకు మెయిన్ రోడ్ అండి ఇది, తణుకండి, నాలుము జంక్షను. జంక్షన్లోకి వచ్చాం. చూడండి చుట్టూ ఉదయాన్నే చాలా అద్భుతంగా ఉంది. మేమైతే కార్లో అయితే వెళ్ళామండి. కారు అయితే కట్టించారు అల్లుడు గారు అయితే. విజయవాడ డైరెక్ట్ అండి. చాలా అంటే చాలా స్పీడ్గా వెళ్ళామండి. చాలా ఇక్కడైతే మనం మన దగ్గర
ఇంటి దగ్గర సిక్స్ ఓ క్లాక్ కల్లా బయలుదేరిపోయాం. అక్కడికి వెళ్ళేటప్పుడు టెన్ టెన్ అయింది, టెన్ థర్టీ అలా అయిందండి. వెంటనే ఇంకా వర్షం అండి, కొంచెం వర్షం కూడా ఉంది లైట్గా. అమ్మవారైతే బాగానే మనకు మాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. ఎంతో హ్యాపీగా వెళ్ళాము. కార్లో అస్సలు బోర్ కొట్టలేదు. ఇంకేదో జోకులు అయితే నేను వేస్తాను కదా, మా అమ్మాయి కూడా నన్ను ఎందుకమ్మా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంకా నేనైతే ఆగను కదా. కారు ఏదో మంచిగా ఉందనేసి ఆ ఎదురెళ్ళి కారు అయితే కొంచెం వెరైటీగా ఉందనేసి ఇంకా దీనికన్నా ముందు వెళ్ళింది. ఆ కారు అయితే తీస్తున్నాను. ఇంకా కారు అయితే కనిపించలేదు. ఇంకా కనిపించింది కదా ఒక కారు, ఆ కారు అండి ఎంతో బాగుందండి. వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది. ఆ కారు వెనకాల వెళ్తూ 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 వ్యూ కూడా చూసేసేసాను. మొత్తం తీసిన వీడియో అయితే తీసాను. కానీ వీడియో తీయడానికి అయితే ఒక పక్క నుంచి గ్లాసు ఓ తీయడం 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 ఎందుకంటున్నారు గాలి అండి. చాలా ఎక్కువగా స్పీడ్ మీద వెళ్తాం వల్ల గాలి ఎక్కువ వేస్తుందండి. చాలా ఎక్కువ గాలి వేస్తుంది. అందుకని ఒక పక్క నుంచి అయితే లారీలో చాలా భయం వేస్తుంది బాబాయ్. ఎంత స్పీడ్గా అంటే మామూలు స్పీడ్ కాదు. అందుకే అంత త్వరగా వెళ్ళిపోయాం దేవుడు అనుకున్నాం. అందుకే చాలా బాగా తీసుకెళ్ళాలండి అబ్బాయి, చాలా జాగ్రత్తగా చాలా బాగా తీసుకెళ్ళాలండి. ఇంకా విజయవాడ ఎప్పటికి వెళ్తాం ఏంటి అనేసి అనుకుంటున్నాం. ఇప్పుడైతే తణుకు సగంలో ఉన్నాం. ఇప్పుడైతే టోల్గేట్లు కూడా వస్తున్నాయి చూసారా, టోల్గేట్లండి. ఇంకా దూర ప్రయాణానికి టోల్గేట్లు ఎక్కువగా ఉంటాయి. టోల్గేట్లు కదా బాబు, టోల్గేట్లు మీకు తెలుసు కదా.
హ్మ్. ఇంకా అక్కడైతే అమౌంట్ అయితే పే చేశారు అల్లుడు గారు. అంటే కార్ అదేనండి వెళ్ళిపోయింది. మీకు చూడలేదు కదా! నేను మళ్ళీ మీకు చూపిస్తానండి. స్పెషల్‌గా ఒక వీడియో పెడతాను. ఆ కార్‌కి కొంచెం ఆహ్, కొంచెం వీడియో తీశాను. కానీ రోడ్ బైపాస్ చాలా బాగుందండి. హైవే రోడ్ అండి. ఎంతో చాలా అంటే చాలా బాగుంది. కానీ విశాలంగా ఉంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ కదా! అక్కడైతే మనకి దుకాణాలు కూడా పెట్టేశారు చూడండి. ఎక్కడికక్కడ పండించే రైతు తిండు గాని, తర్వాత ఇక్కడ ఎక్కడెక్కడికో విదేశాలకు వెళ్ళిపోయి మాత్రం వెంటనే టౌన్‌కేసి అయితే మనం వెంటనే తింటాం. ఎందుకంటారు పండించే కూడా ఒకరు తింటే ఒక రూపాయి వస్తుందని అనుకుంటారు, ఫీల్ అవుతారు. అంతే కదండీ. కష్టం విలువ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే అలా అనుకుంటారు. హ్మ్. అక్కడైతే మనకి అన్ని కూడా ఏంటంటే జొన్న పొత్తులు, జామకాయలు, తాటికాయలు. ఇప్పుడు ఆషాఢ మాసం కదండీ! అందుకని.
మేమైతే కార్లో అయితే సాంగ్స్ వింటూ జర్నీ చేస్తున్నాం. ఎందుకంటే బోర్ అయితే కొట్టలేదు. నేనైతే పక్కనే జోకులు వేసాను. అందువల్ల ఇంకా అసలు బోకు మొత్తం అసలు జోక్స్ మాత్రం మామూలుగా ఉండదు. ఇంకా నవ్విస్తాం కదా! ఇంకా దారి పొడుక్కి కూడా మాకు ఈ టోల్ గేట్లు ఎక్కువైపోయినాయి. టోల్ గేట్లండి బాబు, టో టో కోల్గేట్లు కాదు. ఈలోగా టీ తాగితే తాగేసాం. కొంచెం తలనొప్పిగా ఉందంటే ఇంక టీ అయితే తాగేసాం. చాలా విశాలంగా ఉంది. ఇంకైతే సాంగ్స్ అయితే పెట్టుకొని జర్నీ చేసాం. బోరింగ్ అయితే కొట్టలేదు. అయితే కాపీరైట్స్ అయితే పడిపోతాయి కదా! అందుకనేసి అయితే నేను సాంగ్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేసాను, మ్యూట్లో పెట్టేశాను. ఇక్కడ చూసారా, మొత్తం అన్నీ కూడా పళ్ళు తినడానికి అన్ని పదార్థాలు కూడా దొరుకుతున్నాయండి. ఈ బయట మనకైతే డబ్బులు ఉండాలి కానీ దారి పొడుక్కి కూడా ఏవో ఒకటి అలా వండుకొని కూడా తీసుకెళ్ళక్కర్లేదు. ఎక్కడికక్కడ అన్నీ కూడా దొరికేస్తున్నాయి చూడండి. ఇప్పుడైతే ఉదయాన్నే కూడా దుకాణాలు పెట్టేశారు వాళ్ళు. ఎందుకు ఏంటనుకుంటున్నారు, జొన్న పొత్తులు, జామకాయలు, తాటికాయలు, వేరుశనగకాయలు అన్నీ ఆల్మోస్ట్ కాయలన్నీ మొత్తం లైన్గా అయితే పెట్టేశారు. ఇంకా మనం తీసుకొని తినాలి కానీ చాలా స్వీట్ కార్న్ కూడా, స్వీట్ కార్న్స్ అన్నీ కూడా అండి, అన్నీ దొరుకుతున్నాయి రోడ్ల మీద. ఏవి కూడా లోటు లేదండి తిండికైతే మాత్రం. గాడిలో చిన్న ఇది ఏంటో నాకు తెలీదు. మీరైతే కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి అదేంటో మీకు తెలిస్తే గనక. ఓకేనా ఫ్రెండ్స్, అందుకే వీడియో చూపిద్దామని మీకు తీసాను. నాకైతే తెలీదు దాని పేరు. ఓ my God. ఇంక విజయవాడ అయితే చాలా బాగుందండి చూడటానికి అయితే మాత్రం. మీరు ఎప్పుడో చూస్తూనే ఉంటారులేండి.
అంబేద్కర్ గారండి, పెద్ద అంబేద్కర్ అండి.
మేమైతే ఎప్పుడో వెళ్ళాం, మళ్ళీ ఇప్పుడైతే కుదిరింది వెళ్ళడానికైతే.
ఎన్ని అడుగులు ఉంటుందో మనకు తెలియదు కానీ చాలా పెద్ద విగ్రహం అయితే చేయించారండి.
చాలా బాగా చేయించారు. అంతలోకి వీడియో తీసేలోగా షూట్ చేసేలోగా వెళ్ళిపోయిందండి. విజయవాడ అయితే స్టార్ట్ అయిపోయాం. చూడండి ఎంట్రన్స్ అండి ఇవన్నీ కూడా.
పడి లేచే
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తున్నాను, ఎందుకంటే లాస్ట్లో ఒక చిన్న టెస్ట్ ఉంది. మీకైతే వీడియోలో చెప్తే అయితే కుదరదు, లాస్ట్లో చూస్తానే కదా మీకు అర్థమవుతుంది. <laughs> మీకైతే చెప్తాను ఏంటనేది, చిన్న జోక్. ఇవన్నీ కూడా గార్డెన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా చాలా బాగా డెకరేట్ చేశారండి. అన్నీ యాంగిల్ టు యాంగిల్ అండి, క్రాస్గా గుండ్రపు రౌండు రౌండ్గా కట్ చేశారు. అలాగే పొడవుగా పొడవుగా అంటే ఎల్ షేప్లో అలా కట్ చేశారండి. చాలా కటింగ్ అయితే చాలా బాగా చేశారు. ఈ మొక్కలకి గార్డెన్కి ఒక్కో దానికి ఒక్కో షేప్ చాలా చాలా బాగా పెట్టారు గార్డెన్ అయితే. ఇవన్నీ కూడా రోడ్డు మీద చూడండి ఎంత బాగా పెట్టారో చూడండి ఒకసారి. సుడిగాలిలో మాకైతే దూరం నుంచి ఎక్కడి నుంచో గోపురం అయితే కనబడింది నాకైతే. అమ్మవారు గోపురం అండి, చూడగానే అమ్మయ్య అనిపించింది అయితే. ఉదయాన్నే కోసం కొంచెం ఖాళీగా ఉందండి ఈ రోడ్ అయితే చాలా. శ్రావణ మాసం కదండి, నిన్నే స్టార్టింగ్ కదా శ్రావణ మాసం, అందువల్ల జనం అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. అదే ఆషాఢంలో అయితే జనం కొంచెం ఉంటారు. ఈ గ్రీన్ ఆటోలన్నీ కూడా మీకు తెలిసే ఉంటుంది, సిఎన్జి అండి, సిఎన్జి ఆటోస్ అండి అవన్నీ కూడా. ఎక్కువ శాతం అక్కడ గ్రీన్ కలర్ ఆటోసే ఉన్నాయి, అవి సిఎన్జీలండి. మేము సిఎన్జి కార్ మీదే వెళ్ళామండి. చూడండి ఎక్కడో ఒకటి కనిపించింది ఎల్లో కలర్. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. స్పెషల్ బస్సులు కూడా ఉన్నాయండి. అమ్మవారు కొండపైకి వెళ్ళి, కొండపైకి వెళ్ళనివ్వట్లేదండి, కిందకే ఆఫ్ చేసేస్తున్నాడు. ఎక్కువ ముసలోళ్ళనైనా ఎవరినైనా సరే పైకి అయితే వెళ్ళనివ్వట్లేదు. ఓన్లీ ఒక దారి అయితే ఇంకా కొండపైకి అయితే కార్లు వెళ్ళిపోయి ఇన్నాళ్ళు. ఇప్పుడు అలా లేదండి, మెట్ల మార్గం మీద వెళ్ళాలి ఓపికంటే. లేదంటారా లిఫ్ట్ సౌకర్యం ఉందండి. లిఫ్ట్ సౌకర్యం అయితే చాలా బాగుందిలేండి. వికలాంగులకి, మొత్తం వృద్ధులకి, చిన్నపిల్లలు, చంటి పిల్లలకు, చంటి పిల్లల తల్లులకి అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా చేశారులేండి. సౌకర్యంగా ఉన్నాయి అన్నీ కూడా. అమ్మ అయితే చాలా బాగా దర్శనం అయిందండి మాకైతే. ఎప్పుడు కూడా అంత అలా అవ్వలేదు. నేనైతే చాలా బాగా చేశానండి అమ్మవారిని. కారులో కూర్చోవడం చాలా కష్టమండి బాబు. కాళ్ళు ఎక్కువగా నొప్పి వచ్చాయండి. ఎందుకంటే కూర్చొని ఉండడం వల్ల. మనకైతే నడకైతే ఏమీ లేదురండి. లిఫ్ట్ మీద లిఫ్ట్ మీద రావడం వల్ల నడకైతే ఏమీ లేదు. జర్నీలో కూర్చోవడమే కొంచెం అలసట అనిపించింది అంతే అండి. కానీ అన్నీ కూడా బాగానే ఉంది అన్నీ కూడా. చూసారు కదా, దగ్గరికైతే ఇంకొచ్చేస్తున్నాం. విజయవాడ బెజవాడ విజయవాడ. అమ్మ మొన్న అయితే విజయవాడ మొత్తం మునిగిపోయింది కదా ఫ్రెండ్స్, చూడండి. కానీ ఎంత కష్టపడ్డారు వాళ్ళందరూ కూడా, ఎంత బాధపడి ఉంటారు. ఇక్కడైతే ఆర్ట్ చాలా బాగున్నాయండి. డ్రాయింగ్ చాలా బాగుంది చూడండి, ఎంత బాగా వేశారో చూడండి. హస్తకళలు మొత్తం అన్నీ కూడా చాలా అంటే నాకు చాలా బాగా నచ్చినాయిలేండి. నటరాజ్ అదిగోండి, ఆ టెంపుల్కి లోపల గుడిపైకి వెళ్ళి బస్సులండి అవి, ఆరెంజ్ కలర్ బస్సులు. చాలా సౌకర్యంగా బస్సులు అయితే బాగానే పెట్టారు. ఇవన్నీ కూడా చాలా బాగా వేసారండి డ్రాయింగ్ అయితే మాత్రం ఎంత బాగుందో చూడండి. అందుకే నాకైతే తీయాలనిపించింది, అవన్నీ తీసాను, షూట్ చేశాను. వీలైన మట్టుకు అన్నీ కూడా షూట్ చేశాను. మనం ఎప్పుడూ వెళ్ళేదే కానీ ఒక్కొక్కసారి ఒక్కో స్పెషల్ డేలా ఉంటుందండి. మేము మేము వెళ్ళినప్పుడైతే ఒకలా కనిపించింది, ఇప్పుడైతే ఒకలా అనిపించింది. ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటున్నాయి కదండి ఎక్కడికక్కడ. చూసారా, అక్కడ కూడా విశాఖపట్నం.
అమ్మ కొండ కనిపించింది. అమ్మ దగ్గరికి వచ్చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. చూసారా, చాలా బాగా కనిపించింది. చూసారా మీకు ఎలా చూపిస్తున్నానో. కృష్ణ అదంటండి చూడండి. విజయవాడ మొన్న అయితే చాలా ఇబ్బంది పడ్డారు పాపం. ఇక్కడైనా జనమంతా కూడా ఆ అమ్మే కాపాడుకుంది జనాలందరినీ కూడా. చూడండి ఒక్కసారి ఎంత బాగా వీడియో అయితే ఎంత బాగా వచ్చింది తీశాను. వీలైన మట్టుకు ప్రతిదీ కూడా తీశాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది నేను ఎంతలా తీసాను అనేది. మీకోసమే కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో గుళ్ళు అయితే మాత్రం, టెంపుల్స్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నచ్చింది, చాలా బాగా నచ్చింది. నేను త్రీ టైమ్స్ వెళ్ళానేమో అండి అంతే. ఫోర్ టైమ్స్, దీంతో ఫోర్ టైమ్స్ వెళ్ళాను నిన్నటితో. ఒకసారి మా వారు నేను అంగ యాత్ర బస్ అదండి. చూడండి ఒకసారి టెంపుల్ లోపలికి గుడి పై గుడి దగ్గరికి వెళ్ళి బస్ అండి. కొండలు చూసారా, అమ్మ విజయవాడ కొండపైన ఎక్కడో వెలిసారు అమ్మను. అమ్మ అమ్మ కన్నుల వైకుంఠ కింద ఉందండి బాబు పైన అంతా కూడా. ఆ అమ్మదే చూసారా. ఎక్కడైతే మనకి కేస కేసాలు ఇచ్చి అదే తలనీలాలు ఇచ్చి ఇక్కడే ఇస్తామండి తలనీలాలు. స్నానాలు తలనీలాలు అయిపోతాయి. ఇక్కడైతే కొండ కొండకేమో ఇంకా నడిచి వెళ్ళాలండి, చాలా దూరం వెళ్ళాలి. ఇంకా అలాగే నడుచుకుంటూ జోషం నెత్తుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్ళాము. చాలా బాగా జరిగిందండి దర్శనం అయితే మాత్రం మాకు. మీకు చూపిస్తానండి చూడండి ఒకసారి ఎంత బాగుందో రోడ్డు అన్నీ కూడా.
అమ్మ అయితే మాకు అంతలా దర్శనం ఇస్తుంది అనుకోలేదు. చాలా బాగా దర్శనం అయిందండి. ఎంత బాగా అయిందో దర్శనం. చూసారా అమ్మ ఈ వాటర్ వచ్చేసి మళ్ళీ కొండపైకి కూడా ఆ వాటరే అండి. మొత్తం స్నానాలకైతే ఇక్కడ వాటర్ అక్కడికి వస్తున్నాయి చూడండి. అలా తా స్నానం అయితే చేస్తున్నాము. ఒక పక్క నుంచి వర్షం. మా అమ్మనైతే వెత్తుకున్నాం చూసారా. అమ్మ అయితే ఇంకా అలా పడుకొని ఉంది. మేమైతే ఇంకా అలా షూట్ చేశాను నేను. ఫుల్ వర్షం చూసారు కదా, అప్పుడే కారులో కూర్చుంది ఏంటి అనుకుంటున్నారా? అక్కడైతే ఒక ట్విస్ట్ ఒక ట్విస్ట్ అయితే జరిగిందని చెప్పేసి అన్నాను కదా, అదేంటనేది చెప్తాను చూడండి. ఇంకా మేమైతే ఇంకా భోజనాలు అయితే చేయడానికైతే అక్కడ కుదరలేదు. ఇంకా చిన్నమ్మ అయితే మాకు మొత్తం అందరికీ కూడా పులిహోర కర్రీ, బంగాళదుంప కర్రీ అన్నీ కూడా తీసుకొచ్చేసారు. ఇక్కడైతే ఇంకా భోజనాలు అయితే తినేసి బయలుదేరిపోయాం మళ్ళీ. ఇంకా అక్కడైతే భోజనాలు అయితే చంటిపిల్లతో కుదరదు అనేసి పులిహోర, బంగాళదుంప కర్రీ అన్నీ కూడా చేసుకుని తెచ్చేసారు చిన్నమ్మగారు. ఇంకా అవి తినేసి అయితే బయలుదేరిపోయాం. కానీ ప్రయాణం అయితే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. జర్నీ ఎంత హ్యాపీగా ఉందంటే చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. Thank you so much తమ్ముడు. ఇంకైతే విజయవాడ అయితే మొత్తం ఎలా అయితే జర్నీ అయితే చేసాం మేము.
ఇంక వెంటనే దర్శనం అయితే అయిపోయింది. పదిన్నర కల్లా మేము దిగేసాం. కిందకి దిగేసి ఇంకా తలనీలాలు ఇచ్చేసి స్నానాలు చేసి వెంటనే దర్శనానికి వెళ్ళిపోయాం.
మేమైతే చాలా సరదాగా అయితే వెళ్ళొచ్చాం.
రెండున్నర కల్లా బయటకు వచ్చేసాం.
విజయవాడ అమ్మ దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
చాలా అంటే చాలా బాగా తొందరగా అయిపోయింది దర్శనం అయితే.
ఇంకా వెంటనే అయితే దర్శనం కూడా అయిపోయింది.
ఇంక వెంటనే ఇంకా భోజనాలు అయితే చేసి ఇంకా చాలా స్పీడ్గా వచ్చేసాం చూసారా, చాలా స్పీడ్గా అంటే చాలా స్పీడ్గా.
ఎక్కడ ఇబ్బంది అవ్వలేదు. నాకైతే ఏదో ఒక చిన్న ట్విస్ట్ ఉన్నదని చెప్పేసి అన్నాను కదా, ఆ ట్విస్ట్ ఏంటనేది మీకు వీడియో ఫుల్గా చూస్తేనే కదా మీకు అర్థమయ్యింది. ఇప్పుడు వరకు అయితే ఇలా తీసాను. అక్కడ పైన కొండ మీద ఎందుకు తీయలేదు అని మీకు డౌట్ అయితే రాలేదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటనేది మీరు చెప్పండి ఫస్ట్, ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అప్పుడు నేనైతే చెప్తాను. అంతా కూడా షూట్ చేశాను, మొత్తం డ్రైవింగ్లో మొత్తం అన్ని చోట్ల తీసాను. కానీ పైకినైతే తీయలేదు. అదే ఎందుకు అనేసి మీకు ఒక ఐడియా ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏంటనేసి, మీకు కానీ తెలిస్తే కనుక. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో లాస్ట్ వరకు ఎలా ఉంది చెప్పండి. మేమైతే కొండకెళ్ళి వచ్చేసాం కదా, ఇంకా సండే అయితే ఇంకా వెంటనే మేము నైట్ అయితే వచ్చి ఇంటికి వచ్చేటప్పటికి నైన్ అయితే అయింది. ఇంకా నైన్ అయిపోయింది కదా అనేసి ఇంక వచ్చిన వెంటనే స్నానాలు చేసి టిఫిన్ చేసి ఇంక టిఫిన్ అయితే దారిలోనే ఇంకా తీసుకున్నాం. తీసుకొని ఇంకా వెంటనే ఇంకా మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టిఫిన్ తినేసి ఇంకెట్లా పడుకున్నామో కూడా తెలియదండి. అంత ఇంకా చాలా ఒళ్ళైతే ఇదైపోయింది. ఇంక అందుకనేసి మేమైతే ఇంకెలా పడుకున్నామో కూడా తెలియదు. అయితే అలసట ఎక్కువైపోయింది. కారులో కూర్చొని కూర్చొని కాళ్ళు నొప్పి వచ్చినాయి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మూడు గంటలకల్లా లేసాం, నాలుగోతులో రెడీ అయిపోయాం. ఇంకా బస్ కార్ అయితే చాలా లేట్గా రావడంతో మాకు జర్నీ లేట్ అయింది, లేకపోతే ఇంకా త్వరగా అయిపోవాలి. ఇంకా మన్ సండే అయితే ఈరోజు అయితే ఇంకా నైవేద్యం అయితే పెట్టేశాను అమ్మకి. ఇంకా ఆషాఢంలో మరడం తల్లికి కూడా పెద్దాపురం మేడంకి కూడా పెట్టడానికి అయితే అవ్వలేదు. అందుకనేసి నేను ఇంకా నైవేద్యం అయితే పెట్టేశాను. ఓన్లీ పొంగుబూరు వేసాను, ఎందుకంటే మా అమ్మాయి తినకూడదు, ప్లస్ పిల్లలకి పూర్ణం బూరెలు ఇష్టం ఉండదు. కానీ అమ్మకైతే పూ పూర్ణం బూరే ఇష్టం. అయితే ఇంక ఇప్పుడైతే అవ్వలేదు, అందుకనేసి నేను మామూలుగా పూర్ణం బూర అయితే చేయలేదు, ప్లెయిన్గా పెట్టేశాను నైవేద్యం.
బూరెలు అయితే అయిపోయి నైవేద్యానికి కావాల్సినవి అత్తసరన్నం, బెల్లం, పెరుగు, బూరెలు, బెల్లం ముక్క అవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. నైవేద్యం అయితే పెట్టేసి అంటుపులు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసుకొని దండం అయితే పెట్టేసుకుని పచ్చనాకు అరిటాకులో వేసుకోవాలండి. విస్తరాకు కానీ అరిటాకు కానీ వేసుకోవాలి అమ్మవారికి నైవేద్యం పెట్టినప్పుడు. నూకాలమ్మకి అయితే బయట పెట్టాలి, మరి అమ్మకి దుర్గమ్మకి లోపల పెట్టుకోవాలి. బెల్లం, పెరుగు, అత్తసరన్నం. ఇంకా దండం అయితే పెట్టేసుకున్నా. దండం దగ్గర పెట్టేసుకున్నాక మీకైతే వీడియో చూపిద్దామనేసి అయితే నేనైతే కనిపించాను. అందుకే అన్నీ బాగానే తీసుకున్నా, కానీ ఒక్క కొండపైన ఎందుకు తీయలేదని డౌట్ మీకు ఉంది కదా, అదేంటని చెప్తాను. ఈరోజైతే మేము సండే కదా, వెజిటేబుల్ బిర్యానీ చేసుకున్నాం. పిల్లలు అడిగితే ఇంక అదే చేశాను. ఉల్లి చట్నీ కాంబినేషన్ ఆమ్లెట్ అంతే, ఇంక ఎక్కువగా అయితే చేయలేదు ఈరోజైతే. కొంచెం నీరసంగా ఉండి ఇంకా ఇవి తెచ్చుకోలేదు, చికెన్ మటన్ తేలేదు తీసుకేసి నేనైతే ఇంకా
బిర్యానీ అయితే చేస్తున్నాను. ముందైతే పోపు అయితే పెట్టేసుకున్నాను. మామూలుగా వాటర్ వేసేసుకున్నాను. వాటర్ మరిగాక ఇప్పుడు కడిగేసిన రైస్ అయితే దాంట్లో వేసుకొని లాస్ట్లో కొంచెం నెయ్యి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కొంచెం మసాలా పౌడర్ వేసుకొని అప్పుడు గార్నిష్ చేసుకుంటే లాస్ట్లో కొంచెంసేపు ఉడకనిచ్చి బిర్యానీ అయితే చేస్తే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది, భలే ఉంటుంది. మాకైతే అట్లా ఇష్టం. నేనైతే ఇట్లా చేస్తాను. చూసారు కదా, మా దేవుడి దగ్గర అయితే మాత్రం వీడియో చూడండి ఒకసారి.
మేమైతే ఇంటికి వచ్చేసాక తీసాను. ఎందుకు అనుకుంటున్నారు? అక్కడైతే ఫోన్ అయితే తీసేసుకున్నారండి. అందుకనేసి వీడియో అయితే ఎక్కడ తీయడం కుదరలేదు, పైన కొండపైన కూడా. ఇంకా అందుకనేసి మేమైతే ఒక ఫోటో అయితే తీయించుకున్నాం, పెద్ద ఫోటో. ఇదండి లాస్ట్లో ట్విస్ట్ అయితే ఇది. చాలా నవ్వు వచ్చింది, కానీ చాలా బాధేసింది ఫోన్ లేకుండా ప్రయాణం అంటే. మీకు ఎలా అనిపించింది వీడియో?